అయితే లోకంలో ప్రస్తుతానికి జరుగుతున్నదంతా అబద్ధమే. పాలిటిక్స్లో మనం చూస్తే, సోషల్ మీడియాలో చూస్తే, ఒక ఛానల్లోనేమో చనిపోలేదని వస్తుంది, ఇంకొక ఛానల్లోనేమో అదే సమయంలో చనిపోయాడని వస్తుంది. ఒక పార్టీ వాళ్ళు ఒక రకంగా చెప్పుకుంటారు, ఇంకో పార్టీ వాళ్ళు ఇంకో రకంగా చెప్పుకుంటారు. అసలు అబద్ధాన్ని ప్రచుర ప్ర- ప్రచురణ చేయడానికే కొన్ని ఛానల్స్ బయలుదేరినాయి. పొలిటి పాలిటిక్స్లో ప్రస్తుతానికి ఒక పరిస్థితి ఏంటంటే అబద్ధాన్ని ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా. ఇది ఇప్పుడు నుంచే కాదు, ఈ సోషల్ మీడియా వచ్చినప్పుడు కాదు. In those days when social media started with that radio, transistor radio. Transistor radio is the social media in those days, and that is the origin for the social media. ఇప్పుడంటే కనీసం కొన్ని వందల సైట్స్ వచ్చినాయి. ఆ రోజుల్లో మానవునికి ఉన్నటువంటి ఎయిటీన్త్ సెంచరీలో the social media ఏంటంటే.